ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మే మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జగనన్న ప్రభుత్వంలో మాకు ఎంతో సహాయం చేసిన వాడయ్యాడు. మా మా చిన్న బిడ్డకి అమ్మ ఒడి పడింది, తర్వాత రియాస్మెంట్ పడింది, విద్యా దీవెన పడింది, వసతి దీవెన పడింది. ఈ విధంగా మాకు ఎన్నో సంక్షేమ పథకాలు అందాయి. మా గృహం కూడా ఇచ్చాడు, మాకు తాళాలు కూడా ఇచ్చాడు. ఇంకా ఒకటి ఏంటంటే మాకు పింఛను కూడా వస్తుంది. నాకు మూడు వేల రూపాయలు పింఛను ఇస్తున్నాడు. అది జీవనాధారంకు ఇంటి బాడుగకు వాడుకుంటున్నాము.
జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చే మా పథకాల్లో మాకు ఎలిజిబుల్ అయినా కానీ మా వయసు దాకా ఎలిజిబుల్ అనేది గత ప్రభుత్వంలో వరకు మాకు ఎక్కడా పెన్షన్ రాలేదు. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఫస్ట్ మొదటిసారిగా మాకు పెన్షన్లు మంజూరైనాయి. ఆ రోజు నుంచి మేము పెన్షన్లు లబ్ధి పొందుతూ ఉన్నాము. మాకు ప్రతిరోజు ప్రతి నెల ఒకటో తేదీ వాలంటీర్లు మా ఇంటికి వచ్చి మా మాకు ఇప్పుడు పెన్షన్లు మాకు మంజూరు అందజేస్తూ ఉన్నారు.
జగనన్న వచ్చిన తర్వాత అమ్మఒడి ఇవ్వడంతో మాకు స్కూల్ ఫీజు కట్టుకునే భయం లేకుండా ఆ డబ్బులతో పిల్లల్ని ధైర్యంగా స్కూలుకు పంపించుకొని చదివించుకుంటున్నాము. అలాగే నేను పొదుపులో డ్రా డ్వాక్రా రుణమాఫీ తీసుకుంటున్నాను. అందులో మాకు నాలుగు విడతలు పడ్డాయి. ఒక్కొక్క విడతకి పదివేల తొమ్మిది వందలు పదివేల తొమ్మిది వందలు పడ్డాయి. ఆ డబ్బుల ద్వారా మాకు ఇంట్లో జరుపుకుంటున్నాము, జరుగుబాటు అవుతుంది. ఇంతటి ఇంతకుముందు ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము.
మాకు జగనన్న ప్రభుత్వంలో నాకు ఈబీసీ నేస్తం వచ్చింది. ఈబీసీ నేస్తంలో నేను ఈ షాపు తీసుకోవటం జరిగింది. పెట్టుకొని దీన్ని రన్ చేసుకుంటా ఉన్నాను. నాకు ఇంటికి మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది.
మాకు జగన్ గారి ప్రభుత్వం వల్ల ఈ వాహనమిత్ర కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, మాకు ఆర్థికంగా చాలా సహాయపడ్డాయి. జగన్ గారి ప్రభుత్వం మాకు ఎంతో సంతృప్తికరంగా ఉంది. దాని తరపున పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి మేము ఓటేసి మా కృతజ్ఞతను తెలియజేసుకుంటాము. జై జగన్.
ఇప్పుడు ఈరోజు నాకు బాగా ఇబ్బందిగా వచ్చేసింది. మోకాలు రెండు బాగా నొప్పులు వచ్చేసినాయి. ఆపరేషన్ చేయించాము. ఆపరేషన్ చేసిన జగన్ అన్న మన ఫండు మనం రిలీజ్ చేసి మనకు అవకాశం చేసి మనకు ఇప్పించాడు.
పల్లె పల్లె తిరిగినాడు వెన్నెలో వెన్నెల, పల్లెబాట నడిచినాడు వెన్నెలో వెన్నెల, జగనన్న మాయన్న వెన్నెలో వెన్నెల, పెన్షన్లు ఇచ్చినాడు వెన్నెలో వెన్నెల, వితంతులకు వికలాంగులకు వెన్నెలో వెన్నెల, పెన్షన్లు ఇచ్చినాడు వెన్నెలో వెన్నెల.
మాకు రోడ్డు అయితేమి, కాలువలు అయితేమి చేయించారు. మేము చాలా సంతోష పడుతున్నాం. ఇప్పుడు పొదుపులు ఏంటంటే రుణమాఫీ ఏంటంటే మాకు రుణమాఫీ కూడా అయింది. దాని గుండా కూడా చాలా సంతోషపడతా ఉన్నాం మేము.
నా పేరు కోట సుజాతమ్మ. నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. పిల్లలుండి నన్ను చూడరు. జగన్ పుణ్యాన పింఛను తెచ్చుకొని తింటుండా. నాకు ఎముకలు మోకాళ్ళు అన్నీ అరిగిపోయినాయి. జగనన్న పుణ్యాన వాలంటీర్ వచ్చి ఇంటికి మాకు నిద్రలేసి తలుపు తట్టి పింఛను ఇచ్చిపోతుండ్రు. కాబట్టి మాకు మరలా కూడా జగనన్నే రావాలని మనస్ఫూర్తిగా మేము పెద్దవాళ్ళం కోరుకుంటున్నాం.
నా పేరు సూరా రత్నమ్మ. నా వయసు డెబ్బై దాకా ఉందండి. మామూలుగా పింఛను తీసుకుంటున్నాను. దేవుడి దయ వల్ల ఇంటికే వచ్చిస్తున్నారు. ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు. హాస్పిటల్కి పోయినా బాగా చూస్తున్నారు. మీరే సీఎంగా రావాలని కోరుకుంటున్నాను. నా ఓటు కూడా మీకే వేస్తాము.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు. మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిల్చోబోతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, అన్నిటికన్నా ముఖ్యమేమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఒక ఆధార్ కార్డు తీసుకోవాలన్నా ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి, రేషన్ కార్డు కోసం కూడా ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయాలు ఏర్పాటు చేసి ఏ పథకాలైనా ఏ అయినా డైరెక్ట్గా మన ఏరియాలో తీసుకుని వాలంటీర్లు సంస్థను ఏర్పాటు చేసి అన్ని ఇంటింటికే వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. ఈరోజు అమ్మ ఒడి, రైతు భరోసా, పెన్షన్లు ఇలాంటి చాలా పథకాలు ఇచ్చి ప్రజల్ని చాలా సంతోషంగా చూసుకుంటున్నారు. మా రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తొమ్మిది నెలల వ్యయంలోనే ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ముప్పై మూడో డివిజన్కి అంబేద్కర్ భవను, రోడ్లు ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు.
నమస్కారం, నా పేరు రేష్మ, నెల్లూరు జిల్లా వెంగళరావు నగర్ మాది. నేను హౌస్ వైఫ్. మాకు ఇద్దరు పిల్లలు. మా పిల్లలకి పదమూడు వేల ఐదు వందలు అమ్మఒడి వస్తుంది. మా అమ్మమ్మకి పింఛన్ వస్తుంది. మాకు మా అమ్మమ్మకి మెడిసిన్కి కానీ ఇంట్లో ఖర్చులకు కానీ చాలా హెల్ప్ఫుల్ అయింది. జగనన్న వచ్చిన తర్వాత మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ తూరు కూడా పక్కా మెజార్టీతో మేము జగనన్నను గెలిపి గెలిపించుకుంటాం అనుకుంటున్నాము.
మాకు జగనన్న వల్ల రైతు భరోసా వస్తుంది. మందులకి వాటికి ఖర్చు పెట్టుకుంటున్నాము. మా అమ్మకి మూడు వేలు పెన్షన్ వస్తుంది, అవి కూడా అలానే ఉపయోగించుకుంటున్నాము. నాకు ఈబీసీ నేస్తం కింద పదిహేను వేలు వస్తుంది.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని బట్టి మరి ఆయన మీద మేము నమ్మకం పెట్టుకుని ఉన్నాము. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారు, ఆయన మాకు మరి ఎంతగానో చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
మీ ప్రాంతానికి మంచి చేస్తాడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. సాయన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకరన్లో నిల్చుంటా నిల్చోబోతా ఉన్నాడు. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు ప్రభాకరన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను.
మేము అధికారంలోకి వస్తే తప్పకుండా వస్తాం. వచ్చిన వెంటనే మన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తాం. IT wings కూడా ఇప్పటికే కొంతమందితో మాట్లాడాం, అవి కూడా నెల్లూరు పట్టణానికి తీసుకొస్తాం. ఎందుకంటే మెడ్రాస్కు అతి సమీపంలో ఉన్న నగరం మన నెల్లూరు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడుండే విద్యార్థి చదువుకున్న విద్యార్థులకు ఇక్కడే ఉద్యోగాలు దొరికే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఇకపోతే నెల్లూరుకి రింగ్ రోడ్డు అనేది నా చిరకాల వాంఛ. దాన్ని తప్పకుండా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఎక్కడున్నా కూడా శాంతి, అక్కడుండే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేశాను. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటు అసెంబ్లీకి నన్ను, పార్లమెంటుకు విజయసాయిరెడ్డిని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
అఖండ మెజారిటీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుంటామని.
మా విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. విజయసాయి రెడ్డిని గెలిపించుకుంటాము. మళ్ళా మళ్ళా మేము జగనన్నకి ఓటేసి గెలిపించుకుంటాము. జై జగనన్న.